హాయ్ అండి. ఈ సంవత్సరం వినాయక చవితి స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి బుధవారం అనగా తేదీ 27/8/2025న ఉదయం 4:30 నుండి శ్రీ సిద్ధి వినాయకుని పూజ చేయుటకు శుభప్రదంగా ఉన్నదని దైవజ్ఞులు నిర్ణయించినారు. ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం జరుపుకోవటం గొప్ప విశేషంగా భావిస్తున్నారు. ఇప్పుడు వినాయక చవితికి ముఖ్యంగా కావలసినవి 21 రకాల పత్రికలు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం గం గణపతియే నమః. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ పత్రికల పేర్లు తెలుసుకుందాం. ఫస్ట్ ఒకటోది మాచిపత్రం. దీనిని మాచిపత్రం అని అంటారు. 2 బృహతి పత్రం. దీనిని వాడుకాకు అని కూడా అంటారు. 3 బిల్వపత్రం. దీనిని మారేడు దళం అని కూడా మనం పిలుస్తాము. 4 దూర్వాయుగ్మం అంటే మనం గరిక అని పిలుస్తూ ఉంటాము. 5 దత్తూర పత్రం, ఉమ్మెత్త ఆకు. 6 బదరీ పత్రం. దీనిని మనం రేగు ఆకు అని పిలుస్తాము. 7 ఆపమార్గ పత్రం. దీనిని ఉత్తరేణి ఆకు అంటాము. 8 తులసి పత్రం, తులసి ఆకు. 9 సోతపత్రం. దీనిని మామిడాకు అంటాము. 10 కరవీర పత్రం. దీనిని గన్నేరాకు అంటారు. 11 విష్ణుక్రాంత పత్రం. దీనిని విష్ణుకాంత అంటారు. 12 దామిని పత్రం. దీనిని మనం దానిమ్మ ఆకు అని పిలుస్తాము. 13 దేవదారు పత్రం. దీన్ని దేవదారు అంటారు.
14 మరువక పత్రం, దీన్ని మరువం అంటాము. 15 సింధూరవార పత్రం, దీన్ని వావిలాకు అంటాము. 16 జాజి పత్రం, జాజి ఆకు, జాజి ఆకు. 17 గండకి పత్రం, దీనిని దేవకాంచనం అని కూడా పిలుస్తాము. 18 సమీపత్రం, దీనిని జమ్మి ఆకు అంటారు. 19 అశ్వత్థ పత్రం, దీనిని రావి ఆకు అని అంటారు. 20 అర్జున పత్రం, తెల్లమద్ది అంటారు. 21 ఆర్కపత్రం, దీనిని జిల్లేడు ఆకు అని పిలుస్తాము. వినాయక చవితికి ఈ 21 పత్రికలతో పాటు అలాగే స్వామివారికి ప్రసాదాలు కూడా ముఖ్యమైనవి. స్వామివారి ప్రసాదాలు కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పాయసం, పులిహోర, గారెలు, బూరెలు, లడ్డూలు, వడపప్పు, బెల్లం, ఇలా అనేక ప్రసాదాలతో స్వామివారిని కొలుసుకుంటాము. ఓం గం గణపతియే నమః. స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరికీ ఉండాలని కోరుకుంటూ.